హాయ్ అండి, welcome to Appu specials. ఈరోజు వచ్చేసి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకున్నా అండి. దానికోసమని చికెన్ తీసుకున్నా. ఇంకా అందులోన పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం, కొత్తిమీర, పుదీనా, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, లైట్గా ఆయిల్, గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఇంకా సాల్ట్, లైట్గా పసుపు యాడ్ చేసుకుని ఈ విధంగా బాగా కలుపుకున్నా అండి. చూడండి, బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు మూత పెట్టుకుని పక్కన పెట్టుకున్నా. ఇంకొక వైపు వచ్చేసి ఒక అర కేజీ బియ్యం తీసుకున్నా అండి. సన్న బియ్యం తీసుకున్నా. మీకు నచ్చితే బాస్మతి రైస్ తీసుకోవచ్చండి. ఈ విధంగా నీటిలో నానబెట్టుకున్నా అండి. ఇంకొచ్చేసి బిర్యానీ స్పైసెస్ అండి. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, షాజీరా, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు తీసుకున్నా. ఇవి కూడా పక్కన పెట్టుకున్నా అండి. ఇంకా కళాయిలో నెయ్యిను, నెయ్యితో పాటు ఆయిల్ కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా హీట్ చేసుకున్నా. ఇంకా అందులోన బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని బాగా కలుపుకున్నా అండి. ఇంకా అందులోనే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని కలుపుకుంటున్నా అండి. ఇంకా ఫ్లేవర్ కోసమని కరివేపాకు వేసుకుని కలుపుకున్నా. ఇంకా సాల్ట్ కూడా లైట్గా వేసుకుని కలుపుకొని మూత పెట్టుకున్నా. తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకున్నా. ఇంకా అందులోనే టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకున్నా అండి. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసుకుని మళ్ళీ కలుపుకొని ఇంకా అందులోనే చికెన్ యాడ్ చేసుకున్నా. పక్కన పెట్టుకుని చికెన్ యాడ్ చేసుకుని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు పోయినాక తీసి బాగా కలుపుకున్నా అండి. చూడండి, వాటర్ ఎలాగా పైకి వచ్చింది. ఇక తర్వాత వచ్చేసి అలాగే మూత పెట్టుకున్న. చికెన్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఉడికినాక అందులో రైస్ యాడ్ చేసుకున్నా. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నా అండి. ఫైనల్గా మూత పెట్టుకున్నా. ఇంకొచ్చేసి ఫైనల్గా చికెన్ ఉడి రైస్ ఉడికినాక ఈ విధంగా పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మూత పెట్టుకున్నా అండి. video నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.